రాయపర్తి మండలం బురహన్పల్లి ప్రభుత్వ పాఠశాల వద్ద కిడ్నాప్ ముఠా కలకలం రేపింది. బురఖా ధరించి స్కూల్ ముందు మాటు వేశారనే సమాచారంతో విద్యార్థులు హడలెత్తిపోయారు. ఇద్దరు మహిళలు మరో ఇద్దరు వ్యక్తులు ఆటోలో వచ్చి పాఠశాల ముందు పిల్లల్ని కిడ్నాప్ చేసేందుకు ప్రయత్నం చేశారని స్కూల్ విద్యార్థులు హడలెత్తిపోయారు. ఆటోలో అనుమానాస్పదంగా కనిపించిన వారిని చూసి పెద్ద ఎత్తున కేకలు పెట్టారు. దీంతో వెంటనే అప్రమత్తమైన ఉపాధ్యాయులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. అయితే రంగంలోకి దిగిన పోలీసులు విచారణ జరిపారు. చిన్నపిల్లల అపోహ అని అంచనాకొచ్చారు.
భయంకరంగా చూసే వరకు మేము ఉరికొచ్చినాం సార్. ఉరికొచ్చే వరకు స్కూల్లోకి రాగానే ఆ, ఆ, అరిచారు సార్ గట్టిగా. అరిస్తే మేము భయపడి లోపలికి పోయి తలుపులు పెట్టుకున్నాం.
నువ్వు చూసిర్రా నాన్న?
చూసినాం.
మీరు నువ్వే నువ్వే వాళ్ళు ఎక్కడ చూసినావు?
వాళ్ళు పోతుంటే చూసినాం.
ఎక్కడ చూసినావు? ఇక్కడ స్కూల్లో?
ఇక్కడ మాస్క్ పెట్టుకున్నారు సార్.
ఎక్కడ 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 ఆ చెట్ల.
అక్కడ ఆ చెట్లలో.